కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి, ఏపీలో అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద దాని అనుసంధానంతో అక్కడి ప్రజలకు కూడా మేలు చేకూర్చే విధంగా చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలంచినట్టు తెలుస్తుంది. అయితే ఎవరైతే ఇల్లు నిర్మించాలనుకుంటున్నారో ఈ పథకం కింద వాళ్ళకి 4 లక్షల రూపాయల వరకు లబ్ధి పొందేలాగా మొత్తం అంతా సమర్థవంతంగా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అని యోచిస్తున్నారో ఇటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంతా కలిపి మొత్తం 4 లక్షల రూపాయలు వాళ్ళ గృహ నిర్మాణానికి లబ్ధి చేకూరనున్నట్టు తెలుస్తుంది. అయితే ఎస్టీలకు వచ్చేసి 75,000 రూపాయలు, బీసీలకు వచ్చేసి 50,000 రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా సొంతిండ్లు అందుబాటులోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు, ఇప్పుడు వచ్చే దసరాకి పేద ప్రజలకు 3 లక్షల ఇళ్ల పట్టాలను అందించనున్నట్టు తెలుస్తుంది. ఇక ఇప్పుడైతే 3 లక్షలు, మరి వచ్చే సంక్రాంతి కల్లా అందరికీ కూడా అంటే దగ్గర దగ్గర అప్పుడు ఒక 2 లక్షలు, మొత్తం కలిపి 5 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందించే దిశగా ప్రణాళికలు రూపొందిస్తుంది కూటమి ప్రభుత్వం.